ఈ నెల ఇరవైవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా కావలిలో షటిల్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ టోర్నమెంట్ను స్థానిక జేబీ కళాశాలలోని ఇండోర్ స్టేడియంలో ప్రారంభించారు. దేవరకొండ శ్రీనివాసులు, మధుసూదన్ రెడ్డి పర్యవేక్షణలో ఈ షటిల్ టోర్నమెంట్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి షటిల్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. అనంతరం కొద్దిసేపు క్రీడాకారులతో కలిసి షటిల్ ఆడడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు రాజకుమార్ చౌదరి, గుత్తికొండ కిషోర్ బాబు, డాక్టర్ మాలాద్రి, పిడి ప్రసాద్ రెడ్డితో పాటు తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా MLA కావ్య కృష్ణారెడ్డిని మధుసూదన్ రెడ్డి, జనిగర్ల మనోహర్ సన్మానించడం జరిగింది.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు పురస్కరించుకొని ఈ నెల ఇరవై తేదీన వారి యొక్క జన్మదిన సందర్భంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ కూడా కలిసి ఈ రోజున షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఒక డెబ్బై టీముల వరకు ఆడి రేపటి ఆయన పుట్టినరోజున బహుమతి ప్రదానం అందించే విధంగా మా మిత్రుడు దేవరకొండ సీను, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా దీన్ని ఆర్గనైజ్ చేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించడం కూడా జరిగింది. మంచి కార్యక్రమం, శారీరక దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతను పెంచేటువంటి గేమ్స్ను నిరంతరం కూడా అందరూ కూడా ఆడటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆరోగ్యం అనేది మహాభాగ్యం. ఆరోగ్యవంతులుగా ఉండాలన్నా, మానసికంగా స్థిరత్వం ఏర్పడాలన్నా ఒత్తిడి ఉండేటువంటి ఈ కాలంలో ప్రతి మనిషికి కూడా కొంతసేపు శారీరక వ్యాయామం చాలా అవసరమైనటువంటి పరిస్థితి ఉంది. స్వెట్ ఉన్న దగ్గరే సక్సెస్ ఉంటుంది అన్నట్టు మనిషిలో ఉన్నటువంటి స్వెట్ను బయటికి తీస్తే మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. అందుకనే అందరూ కూడా ఆడాలి, పాడాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తూ ప్లేయర్స్ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ గెలుపుని ఓటమిని రెండింటిని సమపాళ్ళలో చూసి గెలిచినప్పుడు ఆ గర్వపడకుండా, ఓడినప్పుడు కుంగిపోకుండా, ఓడినప్పుడు ఎలా గెలవాలో నేర్చుకోవాలి, గెలిచినప్పుడు ఇంకా ఎలా ఎదగ ఒదగాలో నేర్చుకోవాలి. ఈ రెండు లక్షణాలను పుణికిపుచ్చుకొని ప్లేయర్స్ అందరూ ముందుకు పోవాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.